హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలోనికి ధనుర్మాసంలోని 22వ రోజున అందాల చిన్ని కృష్ణయ్య అయితే వచ్చాడండి. చూడండి ఎంత అందంగా ఎంత బుజ్జిగా ఉన్నాడో. ఆ చిన్ని కృష్ణయ్య చేసిన అల్లరి కూడా మీరు చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో అనేది ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మనం రాముల వారిని అయితే దర్శనం చేసుకుందాము. ఇలా రాముల వారిని దర్శనం చేసుకున్నాక ఆ తర్వాత పక్కనే ఉన్న కృష్ణయ్యని కూడా దర్శనం చేసుకుందామండి. దర్శనం చేసుకున్నాక ఇంకా అలాగే ఆ అందాల చిన్ని కృష్ణయ్యని కూడా చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మేము వేసిన కోలాటము అలాగే స్వామివారిని అందరినీ చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ చిన్ని కృష్ణయ్య చేత కోలాటం అయితే వేస్తున్నాము చూడండి. అందరం కలిసి చక్కగా కృష్ణయ్య చుట్టూ నుంచొని ఈ విధంగా కోలాటం వేయటం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చిన్ని కృష్ణుడు ఎంతో అందంగా ఉన్నాడు కదా, చాలా అంటే చాలా బాగున్నారు. సో మీరు కూడా వీడియో మొత్తం అయితే చూసేయండి. ఇంకా ఈ వీడియోకి ఎవరైనా ఒక లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి, కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా వీడియో అయితే వాచ్ చేసేద్దాం. ఇక్కడ మహిళలందరూ కలిసి ఎంత చక్కగా కోలాటం వేశారో మీరు కూడా చూసేయండి.
చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, వాడు రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, వాడు రేపల్లె వాడల్ని ఏలువాడు. జై జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ రుక్మిణీపతే. జై జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ రుక్మిణీపతే. జై కాపతే జన విమోచన కృష్ణ రుక్మిణీపతే. నందనందన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే. జై జనార్దన కృష్ణ రాధికాపతే.
పాట పాడండి. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల కృష్ణ జై కృష్ణ జై రాధా కృష్ణ జై బాల కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల కృష్ణ జై. మూడు రౌండ్లు. గోపికమాల హారి ప్యారి పాహి మీర వన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. గోపికమాల గోపాల కృష్ణ బాల బాల కృష్ణ జై.
చూసారు కదండి మహిళల కోలాటం. అలాగే ఇప్పుడు స్వామివారి హారతిని దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇక్కడ చిన్ని కృష్ణయ్య కొంచెం అల్లరి చేస్తూ ఉన్నాడు. ఆ అల్లరిని కూడా చూశాక ఆ తర్వాత మనం స్వామివారి ప్రసాదం తీసుకొని అయితే వెళ్దాము.
ఈలోపు మన చౌత్రా రామాలయం గురించి ఒక చిన్న విషయం అయితే చెప్తున్నాను. ఈ సంవత్సరం ధనుర్మాసంలో ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క విశేషంగా అయితే ధనుర్మాసాన్ని అయితే జరుపుకుంటున్నారనమాట. సో మీరు ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే చూసే ఉంటారు. సో నెక్స్ట్ వీడియోస్ కూడా ఎంతో చక్కగా అయితే ఉంటున్నాయి. మీరు ఎవ్వరూ అయితే ఆ వీడియోస్ని అయితే మిస్ అవ్వద్దు. ఇంకా అయ్యవారి దగ్గర ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. ఆ ప్రసాదం తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.